మీడియా మిత్రులకి నమస్కారం. మీరు నన్ను అడిగిన క్వశ్చన్కి నేను ఆన్సర్ చెప్పాలి కనుక నేను ఈ ప్రెస్ మీట్ ముందుకు వచ్చాను తప్ప, సరే ఏదైనప్పుడు కూడా మీ జాతిని కాకినాడ శాసనసభ్యులు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు తోలనాడారని చెప్పేసి మీకు పౌరుషం లేదా అని మీరు అడిగారు. దానికి నేను చెప్పే సమాధానం ఏంటంటే, వీళ్ళు మనుగడ కోల్పోతున్నారని చెప్పేసి రాజకీయ దురుద్దేశంతో కాకినాడ ప్రజల మధ్య వైషమ్యాలు తీసుకొచ్చి గొడవలు ప్రేరేపించి వీళ్ళు పబ్బం గడుపుకోవడానికి చేసేటువంటి ప్రయత్నం తప్ప ఇది దానిలో సున్నితమైనటువంటి అంశాన్ని మత్స్యకారులు జాతిని అవమానించేలాగా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడారన్నారు. నేను కూడా రెండు మూడు వీడియో చూశాను. ఈయన నాలుగు కోట్ల రూపాయలు పెట్టి గుడి కట్టేశాను, దానికి కొండబాబు కోటి రూపాయలు అక్కడి నుంచి తెచ్చారని చెప్పేసి చెప్తున్నాడు అని చెప్తున్నాడు. ఇదేంటి కొండబాబు జాతి అని చెప్పేసి చెప్తాడు ఆయన. కొండబాబు గారు మీరు ఏదైనా పడవచ్చు, మీ మైండ్ గేమ్ అందరికీ తెలిసిన విషయమే. అయితే ఆయన ఉండాలి లేదా మీరు ఉండాలి, జనాల మధ్యలో వైషమ్యాలు రేగొట్టాలనేది దురుద్దేశంతో మీరు దీనికి పాల్పడిన సంగతి అందరికీ తెలిసిన విషయమే. కానీ జాతిని కోడీకరించారు కనుక ఈరోజు ఒక మీడియా సోదరుని మీ జాతిలో ఆ జాతిలో మీరు పుట్టారు, మీకు ఆ జాతి పట్ల మీకు ఇది లేదని నన్ను అడిగిన దానికి చెప్తున్నాను ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి గారు. ఇది అగ్నికుల క్షత్రియ ఘనమైన జాతి. మీరు నాలుగు కోట్ల రూపాయలు పెట్టి ఏదో గుడి కట్టేశారని చెప్పేసి రాజకీయ ఓట్ల కోసం దండుకోవడానికి మీకు ఏం అర్హత ఉందండి? మీరు క్రిస్టియన్ సీఎం అవ్వాలని చెప్పేసి కోరినటువంటి వ్యక్తివి మీరు. మీరు ఏదో పబ్బం గడుకోవడానికి అని చెప్పే కబుర్లు మీ నాలుగు కోట్ల కోసం ఈ ట్వంటీ ఎయిత్ జనరేషన్లో నాలుగు కోట్ల రూపాయలతో మీరు ఏదో కట్టేశారు, మా కుటుంబం చాలా దారాదత్తం చేసిందని ఏంటి గొప్పలు చెప్తున్నారు? మా ఘన చరిత్ర చెప్తాము వినండి. ఏదైతే అంతర్వేది నరసింహస్వామి టెంపుల్ ఉందో కొన్ని వందల సంవత్సరాలకు పూర్వమే పద్దెనిమిది వందల ఎకరాలు ఇచ్చినటువంటి అగ్నికుల క్షత్రియ జాతికి సంబంధించినటువంటి కొప్పనాథ కృష్ణమ్మ గారు. అలాగే అది కాకుండా ఎంతో మణిమాణిక్యాలు వడ్డ వైడూర్యాలు ఇచ్చారు ఆయన. ఎన్ని వజ్రాలు, ఎన్ని వైడూర్యాలు, దాని విలువ ఇప్పుడు పోల్చుకుంటే కోట్లాది లక్షల కోట్లాది రూపాయలు. గుర్తుపెట్టుకుని చంద్రశేఖర రెడ్డి గారు. ఇంకో రెండో విషయం చెప్తున్నాను, మీరు మా జాతిని కించపరిచేటువంటి ప్రయత్నం చేశారు కదా. ఇంకొక విషయం చెప్తున్నాను, మీరు ఏదో నాలుగు కోట్లు పెట్టి కట్టారు గుడి, కానీ ఏదైతే వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడి ఉందో ఆ గుడి పెనుపోతు గజేంద్ర గారు కట్టించారు. మీరు చూసుకోండి, ఏడు శనివారాలు అక్కడికి వెళ్తే మేలు జరుగుతుందని కోట్లాది మంది వెళ్తున్నారు. రెండో ఇప్పుడు మూడో తిరుపతిగా ఇది పేరు కాస్తున్నటువంటి వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడి మా అగ్నికుల క్షత్రియుడు, ఈ జాతికి సంబంధించిన వాడు పెనుపోతు గజేంద్ర కట్టించారు. అలానే అంతంత మాత్రమే చదువుకుని ఎంతో విజ్ఞానం పొందినటువంటి మల్లాడి సత్యలింగం నాయకుడు గారు ఆ రోజుల్లోనే పద్దెనిమిది వందల ఎకరాలు ఇస్తే మీలాంటి రాజకీయ నాయకులు పిల్లల నోటి దగ్గర కూడు లాక్కోవడం కోసం కబ్జాలు చేసేసి ఈరోజు దా వ్యాపారాలు చేసుకుంటున్నటువంటి తరుణం అది చూస్తున్నాం. కోట్లు మేనేజ్ చేసి పిల్లల నోటికాడ తినే కూడు లాక్కుండేటువంటి రాజకీయ నాయకుల ఘనచరిత్ర. ఆయన ఆ రోజుల్లోనే నిత్య విద్యాదానం, నిత్య అన్నదానం చేయడం కోసం పద్దెనిమిది వందల ఎకరాలు ఇచ్చిన ఘనత మా జాతి వాడిది. అలానే ఆ రోజుల్లోనే వేద పాఠశాల పెట్టినటువంటి మహానుభావుడు మల్లాడి సత్యలింగం నాయకుడు గారు. మీరు గుర్తుపెట్టుకోండి, మీరు ఏ జాతిని అయితే తిట్టారో రేపు అదే జాతికి సంబంధించిన మల్లాడి సత్యలింగ నాయకుడు గారి నూట తొమ్మిదవ వర్ధంతికి మీరు రేపు పాల్గొని, అంటే మా జాతిని కించపరిచి మళ్ళీ మా జాతి నాయకుడు మెడలో మీరు దండేయడానికి బయలుదేరుతుంటే సమాజం ఊరుకుంటుంది అనుకుంటున్నారా? అంటే మేమైతే మాట్లాడడానికి సిద్ధంగా లేం, కానీ ఒక మీడియా సోదరుడు అడిగిన ప్రశ్నకు నేను మాట్లాడుతున్నాను. కానీ గత రెండు రోజులుగా చూసాం, మల్లాడి కృష్ణారావు గారు కూడా మీకు అప్పీల్ చేసిన సంగతి కూడా చూసాం. మీరు మాట దొల్లిందా, కావాలని అన్నారా? మీరు ఏదైనా దొల్లితే ఈ సమాజానికి సారీ చెప్పండి, మాట వెనక్కి తీసుకోండి అని చెప్పేసి మీరు ఆ ప్రయత్నం చేయలేదు. మీతో చుట్టూ ఉన్నటువంటి వెనకాల ఉండేటువంటి మత్స్యకార నాయకులుగా చెప్పుకునేటువంటి నాయకులు వాళ్ళ జాతి కోసం వాళ్ళకి తెలియదేమో పూర్తి స్థాయిలో, అందుకే మీ వెనకాల కూర్చున్న వాళ్ళు బృహన్న పాత్ర పోషిస్తున్నారు. అందుకని మీలాంటి పెత్తందారి వ్యవస్థను మాట్లాడుతున్నారు. మీకు ఏ హక్కు ఉందండి అలా మాట్లాడడానికి? మీరు క్రిస్టియన్ సీఎం కావాలని కోరుకున్నారు కదా, మరి హిందూ మతం మీద మీకెందుకు మళ్ళీ ప్రేమ? మరి మరి మీరు ఏ స్థితిలో ఉండి మాట్లాడారో మాకైతే తెలియదు. కానీ చాలామంది చెప్తారు అదే మత్తులో ఉంటారు మత్తులో ఉంటారు అంటారు. అలాగే చాలామంది ఏదో నిన్న కూడా రెండు మూడు వీడియోలు చూసి ఏదో గంజా అంటున్నారు, అదండి ఇది అంటున్నారు. కానీ మీ తాతయ్య గారు కూడా ఆ రోజుల్లో నల్లమందు వ్యాపారం చేసేవారు కాకినాడలో అని చెప్పేసి అనేక పెద్దలు చెప్పగా విన్నాను. దాన్ని మీరు పరంపరగా కొనసాగిస్తూ ఈరోజు కాకినాడలో గంజాయి సప్లై చేస్తున్నారని చెప్పి చెప్పుకుంటున్నారు. మీరు ఆ మత్తులో ఉండి మాట్లాడితే మేమేం చేయలేం. కానీ ఏదైనప్పుడు కూడా ఈ మత్స్యకార సమాజం అనేది ప్రేమిస్తే ప్రాణం ఇస్తాం, గుర్తుపెట్టుకోండి. నూరు గొడ్డులు తిన్న రాబందు ఒక గాలి వానతో పోతుంది. మీరు ప్రెస్టేజ్ అయిపోయి మీరు జనాలు తిట్టేసి మీరు ఓడిపోతారు, ఇప్పుడు ఓడిపోతారనే భయం మీకు పుట్టుకుంది. అందుకని చెప్పేసి ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి భార్యని లోకేష్ పుట్టు కోసం మాట్లాడారు శాసనసభ సాక్షిగా. అంతే ఆ సమాజం ఊరుకుంటుందా? అలాగే ఏదో జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ అమ్మగారిని కాకినాడలో మీరు బూతులు తిట్టారు. మీ పక్కనే ఉన్నటువంటి ఆ రోజు ఆ ప్రస్తుత పార్లమెంట్ సభ్యురాలు వంగ గీత గారు చెవులు మూసుకున్నారు ఆ రోజు. ఆ సమాజం మేము క్షమించదే. అలాగని చెప్పేసి మీరు ఏదో మత్తులో ఉండి మాట్లాడేస్తే సమాజం ఒప్పుకోదు. ముందుంది ముసలి పండగ. మీరు ఏదో మైండ్ గేమ్ ఆడేసి ఈ సమాజాన్ని రెచ్చగొట్టి ఇక్కడ అల్లరి సృష్టించి దాన్ని ఏదో మీరు పబ్బం గడుపుదాం అనుకుంటున్నారు సార్. అది మంచి పద్ధతి కాదు. నేనైతే దేనికి మాట్లాడడానికి సిద్ధంగా లేను. కానీ మీ జాతిని అవమానించారని చెప్పేసి ఒక మీడియా సోదరుడు అడిగిన సందర్భంగా నా నాలో కూడా సీము నెత్తురు ప్రవర్తిస్తుంది కనుక, నేను ఆ జాతిలోనే పుట్టాను కనుక మీకు నేను ఈ విషయం తెలియజేస్తున్నాను. అలాగే నిన్న మీతో ప్రెస్ మీట్లో ఉండేది మా కులం వాళ్ళు చెప్పుకునేటువంటి కొంతమంది ఏదైతే ఉన్నారో వాళ్ళకన్నా కొంచెం గొప్ప మానం మర్యాద ఉండాలా. మీతో ఏం చెప్పించాలో కనీసం వాళ్ళకి కూడా ఆ స్పృహ లేదంటే అందుకే మీరు పబ్బం గడుపుకున్నారు. గడుపుకుంటే ఎన్ని రోజులు గడుపుకుంటారు? అన్నిటికీ యాభై రోజుల తర్వాత సమాధానం దొరుకుతుంది.